హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ శ్రీవల్లి ఎపిసోడ్ 24. ఇద్దరికి బ్లాంకెట్ కప్పి అలసిపోయిన శరీరానికి విశ్రాంతిని ఇచ్చింది శ్రీవల్లి. ధీరజ్ వడలిపోయిన భార్య మొహాన్ని చూసి ఆమె నుదుటున ముద్దు పెట్టుకొని ఆమెని ఇంకా అతడిలోకి అదుముకొని ఇద్దరూ ఒక్కరే అన్నట్టుగా ఆదమరిచి నిద్రపోతారు. ఉదయం 6 గంటలకు సుభద్ర గారు డోర్ కొట్టడంతో వల్లి ధీరజ్ని వదిలి ఒంటికి అడ్డదిడ్డంగా చీర కట్టుకొని వెళ్ళి కనీసం బెడ్ దిగరాకుండా పెయిన్ ఉన్నా కూడా అది భరిస్తూ నెమ్మదిగా వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. సుభద్ర గారు కోడల్ని అలా తృప్తిగా చూసి, ఫ్రెష్ అయ్యిరా తల్లి, ఏదైనా స్వీట్ వండుదువుగాని నువ్వు అన్నారు ఆవిడ. అలాగే అత్తయ్య, వస్తాను అంది వల్లి. వాడిని కూడా లేపరా అని చెప్పి ఆవిడ కిందికి వెళ్ళిపోయాక జారిపోతున్న కొంగుని బలవంతంగా భుజాన వేసుకొని ధీరా అంటూ అలసటగా వెళ్ళి బెడ్ మీద కూర్చుంది వల్లి. ధీరా, ఓయ్ ధీరా. అన్నాడు ధీరజ్ నిద్రమత్తులో. అత్తయ్య లేవమని చెప్పిందిరా. పర్లేదు, ఇంకా కాసేపు పడుకోవే అన్నాడు ధీరజ్. ఛీ, లేవమని చెప్పాక కూడా ఇంకా పడుకుంటే చాలా చండాలంగా ఉంటుంది, లేరా అని వల్లి టవల్ తీసుకొని వాష్రూంలోకి వెళ్తూ ఉంటే వెనక నుండి ఆమెను చూసి నవ్వుకున్నాడు ధీరజ్. ఆ తర్వాత ధీరజ్ ఒళ్ళు విరుచుకుంటూ లేచి బెడ్ మీద నలిగిన పువ్వులు, పలిగిన గాజులు, అలాగే వాళ్ళ కలయికకి గుర్తుగా బెడ్షీట్ పైన బ్లడ్ స్టెయిన్స్ చూసి బెడ్షీట్, పిల్లో కవర్స్ అన్నీ తీసి వాషింగ్ మిషన్లో వేసి పూలన్నీ తీసి డస్ట్బిన్లో పడేశాడు ధీరజ్. వల్లి బ్లౌజ్ ఇంకా పెట్టికోట్ మీద తలకి టవల్ చుట్టుకొని రూమ్ అంతా చూసి thank you ధీరా, నువ్వు కూడా ఫ్రెష్ అవ్వరా అని అతడి ముందే చీర కట్టుకోవడం స్టార్ట్ చేసింది. ఓకే అని ధీరజ్ టవల్ తీసుకొని వల్లి కుర్చీలు సెట్ చేసుకుంటూ ఉంటే తనకి హెల్ప్ చేస్తూ పెయిన్స్ ఉన్నాయా అని అడిగాడు ఆమె మెడ మీద అతడి గుర్తులు చూస్తూ. కాస్త ఉన్నాయిరా అంది వల్లి ఆమె కుచ్చిళ్ళు బొడ్లో దోపుకొని. సారీరా, ఇబ్బంది పెట్టానా అని అడిగాడు ధీరజ్ ఆమెని వెనుక నుండి హత్తుకొని. వల్లి మిర్రర్లో చూసుకుంటూ తన కొంగుకి పిన్ పెట్టుకుంటూ మిర్రర్లో నుండి ధీరజ్ని చూసి, ఆ ఇబ్బంది కూడా నాకు చాలా నచ్చింది ధీరా అని చెప్పింది సిగ్గుపడుతూ. ధీరజ్ ఆ మాటకి హ్యాపీగా స్మైల్ చేసి, నువ్వు రెడీ అవుతూ ఉండరా, నేను ఫ్రెష్ అయి వస్తా అని ధీరజ్ వాష్రూమ్కి వెళ్ళాడు. వల్లి రెడీ అయ్యి ఆ రూమ్లో ఉన్న ధీరజ్ ఫొటోస్ చూస్తూ మిగిలిన రూమ్ కూడా ఆమె సర్దేసి క్లీనింగ్కి మెయిడ్కి చెప్పాలి అని అనుకుంది.
ధీరజ్ కూడా రెడీ అయ్యి పద అని వల్లీని కిందికి తీసుకువెళ్ళాడు. Light yellow and gold colour శారీలో కొత్త పెళ్లి కూతురు అందంతో వెలిగిపోతూ ఉంటుంది వల్లి. వల్లి ధీరజ్ ఒకరి చేతులు ఒకరు పట్టుకొని స్టెప్స్ దిగుతూ వస్తూ ఉంటే అందరి కళ్ళు వాళ్ళపైనే ఉంటాయి. ఇద్దరు చక్కని జంట అని సుభద్ర గారు అనుకుంటే అనిల్ గారు కూడా కొడుకు కోడల్ని చూసి మురిసిపోతారు. విరాజ్ బాబు అయితే ఏకంగా వాళ్ళని అలా ఫొటోస్ తీసి సూపర్ అన్నయ్య వదిన అని అరుస్తాడు. ధీరజ్ వచ్చి హాల్లో కూర్చోగానే అమ్మ వల్లి కాస్త స్వీట్ ఏదైనా చేద్దువురా తల్లి నీ చేతితోనే అని వల్లిని సుభద్ర గారు కిచెన్కి తీసుకువెళ్తారు. అప్పుడే బామ్మ మనవరాళ్ళు రెడీ అయ్యి హాల్లోకి వచ్చి కూర్చుంటారు. సుభద్ర గారు కోడల్ని అలా తీసుకువెళ్తూ ఉంటే వీళ్ళిద్దరూ ఇక్కడ మండించుకుంటూ ఉంటారు. కానీ అక్కడ వాళ్ళని దేకే వాళ్ళు ఎవ్వరూ లేక సైలెంట్గా ఉండిపోతారు. వల్లి ఇట్లాంటివి ఉంటాయి అనే పెళ్ళికి ముందు కష్టపడి కేసరి రెడీ చేయడం నేర్చుకుంది వాళ్ళ అమ్మతో చెప్పించుకుని మరి. ఇప్పుడు అదే చేద్దాం అని నాకు కేసరి వచ్చత్తయ్యా అదే చేస్తాను అనగానే సుభద్ర గారు వల్లికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ అక్కడ పెట్టడంతో చకచకా వండడం స్టార్ట్ చేస్తుంది వల్లి. అది రెడీ అయ్యాక ముందుగా దేవుడి గదిలో దేవుడికి నైవేద్యం పెట్టి ఆ తర్వాత దేవుడికి నమస్కరించి ఆ తర్వాత అందరికీ చిన్న చిన్న బౌల్స్లో వేసి ఒక ట్రేలో పెట్టుకొని హాల్లోకి వస్తుంది. ముందుగా సుభద్ర అనిల్ గారికి, ఆ తర్వాత మన్విత తల్లిదండ్రులకి, ఆ తర్వాత ధీరజ్ ప్రసన్నకి ఇచ్చి అప్పుడు నమస్తే నానమ్మ గారు అని చిన్నగా నవ్వి ఇంద్రానికి, ఆ తర్వాత హాయ్ అంటూ మన్వితకి ఇస్తుంది. వల్లి పలకరించినా కూడా బామ్మ మనవరాలు మూతి మొహాలు తిప్పుకొని విసురుగా బౌల్స్ చేతిలోకి తీసుకొని తింటూ ఉంటారు. చాలా బాగా చేసావు తల్లి అని అత్తామామల పొగడ్తలు విని ధీరజ్ వైపు చూస్తుంది. ఎలా ఉంది అన్నట్టుగా. సూపర్ అన్నట్టు ధీరజ్ సైగ చేయగానే చాలా బాగా వండావు వదినా అంటారు విరాజ్ ప్రసన్న. అప్పుడే మన్విత వాళ్ళ తల్లిదండ్రులు మురళి వనిత, అక్క ఇక నేను ఊరికి వెళ్ళిపోతాము, అక్కడ మాకిక పనులు కూడా ఉంటాయి కదా అంటాడు. ఇంకో 2 రోజులు వెళ్ళండి, ఉండి వెళ్ళండి మురళి అంటుంది సుభద్ర. లేదక్క మేం వెళ్ళాలి, అలాగే మన్విత ఇక్కడే ఉండి చదువుకుంటాను అంటుందక్క, తనకి హైదరాబాద్లోనే ఎంబీఏ సీట్ వచ్చింది. అమ్మ ఇంకా మన్విత తన చదువు అయిపోయే వరకు ఇక్కడే ఉంటారంటక్క అని చెప్తాడు మురళి. రే దానికి నువ్వు చెప్పాల్సిన అవసరం ఏంట్రా, నా కోడలు మన అమ్మ ఇక్కడే ఉంటారులే, అది ఇక్కడ ఉండి చదువుకుంటాను అంటే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, ఇంత పెద్ద ఇంట్లో దానికి స్థలం ఉండదా, ఉండనివ్వు అని సుభద్ర గారు అనగానే ఇక్కడ మన్విత మొహం వెలిగిపోతుంది.
ఇక మురళి వనిత అందరికీ చెప్పి అక్కడి నుండి వాళ్ళ ఊరికి బయలుదేరుతారు. వెళ్ళే అప్పుడు మన్వితకి మరీ మరీ చెప్పి వెళ్తారు. ధీరజ్ బావ మీద ఇక నీ ప్రేమ చంపేసుకో మన్విత, నీది ప్రేమ కూడా కాదు, మీ నానమ్మ చెప్పింది కాబట్టి నీకు పంతం ఉంది, అంతే తప్పితే మీ బావపై ప్రేమ లేదు. అలాగని వాళ్ళని నువ్వు ఇబ్బంది పెట్టావని తెలిస్తే నిన్ను ఆ నిమిషమే ఇక్కడి నుండి ఊరికి తీసుకువెళ్ళిపోతాము, అర్థమైందా? పిచ్చి వేషాలు వేయకుండా నీ బుర్రంతా చదువుపై పెట్టి చక్కగా చదువుకో. నిన్నసలు ఇక్కడికి తీసుకురాను అనే అనుకున్నాను, కానీ మీ నానమ్మ చేయబట్టి నువ్వు ఎక్కడ ఆవిడలాగే తయారవుతావేమో అని నాకు చాలా చాలా భయంగా ఉంది మన్విత. నువ్వెక్కడ ఆవిడలాగే తయారవుతావేమోనని చాలా భయంగా ఉంది మన్విత. మీ నాన్నమ్మ మాటలు పట్టించుకోకుండా చక్కగా చదువుకొని ఏదైనా ఉద్యోగం చేసుకో, అంతేకాని బావా బావా అంటూ ధీరజ్ చుట్టూ తిరగకు. ఎందుకంటే ఆల్రెడీ అతడికి పెళ్ళి అయిపోయింది, అతడికి భార్య ఉంది, అర్థమవుతుందా అని వనిత గారు కూతురికి భయం చెప్పారు. అయినా కూడా వింటుందా? మనసు ఎప్పుడూ మంచి కన్నా చెడు వైపే వెళ్తుంది కదా, అందుకే వాళ్ళ అమ్మ మాటలు కొట్టిపడేసి ఇంద్రాణి మాటలే మెదడులో ముద్రించుకుంటుంది మన్విత. కానీ వాళ్ళ అమ్మా నాన్న ముందు బావకి పెళ్ళయ్యాక నేనెందుకు బావని ఇష్టపడతానమ్మా, పెళ్ళి కాకముందు వరకే బావ అంటే నాకు ఇష్టం, కానీ ఇప్పుడు బావ మీద నాకు అలాంటి అభిప్రాయం లేదు అని వాళ్ళకి చెప్పేసి వాళ్ళ అమ్మా నాన్న వెళ్ళిపోయాక అమ్మిలా అంటుంది నానమ్మ అని ఇంద్రాణితో చెప్పుకుంటుంది మన్విత. అదో పిచ్చి మొహందిలేవే, దానికి ఏమీ తెలియదు, అది అలానే అంటుందిలే అని మన్వితకి చెప్పి మన్వితని ఊరుకోబెడుతుంది ఇంద్రాణి. వాళ్ళు వెళ్ళాక ధీరజ్ తండ్రితో కలిసి ఆఫీస్ విషయాలు మాట్లాడుతూ ఉంటాడు. ఇక విరాజ్ ప్రసన్న వల్లి దగ్గరికి చేరిపోయి, వదిన మనం బయటికి వెళ్దామా అని ప్లాన్స్ వేస్తూ ఉంటారు. వాళ్ళ మాటలు విన్న సుభద్ర గారు, ఎక్కడికి రా వెళ్ళేది? మీ అన్నయ్య వదిన ఇంకో 4 రోజుల వరకు ఇంటి బయట కాళ్ళు పెట్టడానికి వీలు లేదు, వాళ్ళు బయటికి వెళ్ళకూడదు అని చెప్పగానే విరాజ్ ప్రసన్న మొహాలు వాడిపోయి, ఏం పర్లేదులే వదిన, మనం థియేటర్ రూమ్కి వెళ్ళి మూవీ చూద్దాం పదా అంటారు. ఒరేయ్ వాళ్ళని కాసేపు రెస్ట్ తీసుకొనివ్వండి, మీరు వెళ్ళి చూడండి, వాళ్ళని డిస్టర్బ్ చేయకండి అని చెప్పి ధీరజ్ వల్లి మీరు మీ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోండి, నేను లంచ్ మీ రూమ్కే పంపిస్తాను అని చెప్తారు సుభద్ర గారు. అలాగే అమ్మా అని ధీరజ్ వల్లిని చూసి అతడు రూమ్కి వెళ్తే, మనం ఈ 5 డేస్ అయిపోయాక బయటికి వెళ్దాంలేండి, మీరిప్పుడే ఇలా మొహాలు మార్చకండి ఓకేనా అని మరిదికి ఆడపడుచుకి చెప్పి ధీరజ్ వెనకాలే రూమ్కి వెళ్ళింది వల్లి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.